ఈ అల్లా ఎంతమంది విద్యార్థులకు ఈ ప్రాంతం వెనుకబడిపోతుంటే ఆ స్కూల్ వస్తే ఎంతమంది విద్యార్థులకు భవిష్యత్తు బాగుపడుతుందని మేము త్యాగం చేసి నిన్న ఎమ్మెల్యే గారు ఒక డిబేట్ ఇచ్చినారు. ఖానాపూర్ ప్రాంత ప్రజలకు నేను స్కూలు తీసుకుపోలేదు, ఉద్దేశపూర్వకంగా తీసుకుపోలేదు అని అంటున్నారు. మరి ఏ పూర్వకంగా తీసుకుపోయినావు? ఎందుకు తీసుకుపోయినావు? తెలియకుండా ఎందుకు తీసుకుపోయినావు ఈ ప్రాంత ప్రజలకు అని మేము ప్రశ్నిస్తున్నాం. తెలియకుండా తీసుకుపోతావు, ఉద్దేశపూర్వకంగా తీసుకుపోలేదంటావు, మరి ఏ విధంగా తీసుకుపోయినావు అడుగుతున్నాం. ఇప్పటికైనా మేము భూమి భూమి ఉంది అని చూపిస్తున్నాం, అధికారులు ఇచ్చిన పేపర్ల ద్వారా నిరూపిస్తాం. ఆ డిబేట్ కు మేము వచ్చినాం. మరి మేము మీరు చెప్పిన ప్రకారం మేము అన్ని స్నానం చేసినాం, గుళ్ళ వెళ్తామన్నారు, మరి మీరు రాలేదు. మేము గుడికి వచ్చినాం, గుళ్ళ స్నానం చేసినాం, మీ డిబేట్ కు సిద్ధంగా ఉన్నాం. మాకు మీరు వచ్చి మా స్కూల్ గురించి, మా ఇక్కడ భవిష్యత్తు గురించి చెప్తే బాగుంటుందని కూడా చెప్తున్నాం. మభ్యపెట్టి ఖానాపూర్ ప్రాంత ప్రజలను మోసం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. అందుకు ఖానాపూర్ స్థానిక నాయకులు కూడా ప్రోత్సహిస్తున్నారని సందర్భంగా చెప్తున్నా. కాబట్టి ఖానాపూర్ పట్టణ ప్రజలందరూ మేలుకొని రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు ఓటుతోటి బుద్ధి చెప్పి ఓడించాలని నేను చెప్తున్నాను. ఎమ్మెల్యేకు దీన్ని తీసుకొని సవాల్గా తీసుకొని మా ప్రాంతం స్కూల్కి వచ్చిన బడిని ఈ ప్రాంత ప్రాంతంకు తరలించేదాకా మేము ఉద్యమం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.